మీకు నిజం తెలుసా? మనం పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత మనం బోధ చేస్తే దేవదూతలు కూర్చుని వినబోతున్నారంట. ప్రూఫ్ చూపించిన ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఎనిమిది పదకొండు వచనాలు. దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘం ద్వారా తన యొక్క నానా విధ జ్ఞానము ఇప్పుడు తెలపబడవలనని ఉద్దేశించి. చాలు, ఇక మీరు దీన్ని పూర్తిగా చదవండి. అంటే పరలోకంలో ఉన్న ప్రధానులకును అధికారులకును సంఘం ద్వారా అంటే మన ద్వారా దేవుడు తన యొక్క నానా విధ జ్ఞానాన్ని తెలియజేయాలని ఉద్దేశించి ఉన్నారు. సపోజ్ మీరు పరలోక రాజ్యానికి వెళ్ళారనుకో, మీరేం బోధ చేస్తారు? జక్కయ్య కోసం తెలుసా, మోషే కోసం తెలుసా, ఆదాం హవ్వల కోసం తెలుసా అని బోధిస్తే ఇక్కడికి వచ్చి ఏమైనా సండే స్కూల్ పరిచర్య స్టార్ట్ చేస్తున్నావా అని అడిగే అవకాశం ఉంది. సో మీరెప్పుడు వినే హెచ్చరికలు బుద్ధి మాటలే కాకుండా దేవుని యొక్క నానా విధ జ్ఞానాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే పేజ్ కి ఫాలో చేసి హండ్రెడ్ ఎమోజీ కామెంట్ చేయండి. దేవుని యొక్క నానా విధ జ్ఞానాన్ని ప్రతిరోజు ఒక వీడియోతో మీ విశ్వాసంలో ముందుకు సాగడానికి నేను మీకు హెల్ప్ చేస్తా. షాలోమ్.